జై యూనియన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుక. భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకను శ్రీ సత్యసాయి జిల్లా జై Union Journalist Association of YouTubers ఆధ్వర్యంలో సోమవారం సూగూరు అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ జర్నలిస్టులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సత్యసాయి జిల్లా జై యూనియన్ కోశాధికారి నరసింహులు మాట్లాడుతూ అంబేద్కర్ జయంతిని జై యూనియన్ ద్వారా ఘనంగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ శాంతియుతమైన సమసమాజ నిర్మాణానికి జై యూనియన్ ఎల్లవేళలా కృషి చేస్తుందని ఆయన అన్నారు. అంతేకాకుండా ఒకప్పుడు బడుగు బలహీన వర్గాలకు అంబేద్కర్ ఏ విధంగా అండగా నిలిచారో అదేవిధంగా ప్రస్తుత సమాజంలో అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న యూట్యూబ్ జర్నలిస్టులకు ప్రస్తుత పాలక ప్రభుత్వం అండగా నిలిచి మమ్మల్ని కూడా పత్రికలు, టీవీ ఛానళ్లు పనిచేస్తున్న విలేకరులతో సమానంగా గుర్తించాలని ఆయన విన్నవించారు. అనంతరం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రామస్వామి మాట్లాడుతూ అంబేద్కర్ అందించిన హక్కులను, బాధ్యతలను చేత పట్టుకుని సమాజంలో నీతి నిజాయితీతో బాధ్యతాయుతంగా విధులు నిర్వర్తిస్తామని ఆయన అన్నారు. ప్రస్తుతం యువత అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకుని సమాజ శ్రేయస్సుకు కృషి చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మహేష్, నరసింహులు, యాసిన్ మాలిక్, రాము, మల్లికార్జున, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
భీములు 135వ జయంతి సందర్భంగా అంబేద్కర్ వాసులంతా ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం, జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరుగుతున్నది. ఈ సందర్భంగా అందరూ ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటూ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ భీమ్ రావ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఉండాలని పదే పదిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
ఈరోజు అంబేద్కర్ 135వ జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్త జై యూనియన్ తరఫున రాష్ట్ర అధ్యక్షులు పివి రావు, రాష్ట్ర కార్యదర్శి సంజీవరెడ్డి గారి సహకారంతో ఈరోజు అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. కనుక మా జై యూనియన్ తరతరాలుగా యుగ యుగాలుగా వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అది కట్ చేసి మళ్ళీ కొత్తగా తీసుకోవాలి.